ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Mithuna rasi వారు ఈరోజు ఇతరులను విమర్శించడంలో సమయాన్ని వృధా చేసుకుంటారు. అందువలన మీ ఆరోగ్యమే పాడవగలదు. కావున జాగ్రత్త. అలాగే కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూర్చవచ్చు. ఇంకా ఈరోజు సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులను దగ్గర చేయవచ్చు. అలాగే ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. అలాగే మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా చెప్పదగిన సూచన. అలాగే కొత్త ప్రాజెక్టులు ఖర్చులను వాయిదా వేయండి. ఈరోజు మంచి సంఘటనలు కలత కలిగించే సంఘటనల వలన మొత్తం మీకు మిశ్రమమైన రోజుగా ఉంటుంది. ఇది మిమ్మల్ని అయోమయంలో పడేయాల్సిన అవకాశం ఉంది. కావున జాగ్రత్త. అయితే పనిలో ఈరోజు అత్యుత్తమంగా వినియోగించుకోండి. చాలా వరకు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. ఇక Mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మహాకాళి స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని ఏదైనా దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.